నమస్కారం, YNC news కు స్వాగతం. పిఠాపురం మండలం బి ప్రత్తిపాడు గ్రామం గంగరాయి చెట్టు వీధిలో గత 40 సంవత్సరాల నుండి రోడ్డు లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నామంటూ స్థానిక మహిళలు కలెక్టరేట్ నందు పిటిషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గంగరాయి చెట్టు వీధికి చెందిన స్థానిక మహిళలు మాట్లాడుతూ గత 40 సంవత్సరాల నుండి తమ వీధికి రోడ్డు నిర్మించకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని అన్నారు. 9 సంవత్సరాల క్రితం రోడ్డు శాంక్షన్ చేశామని చెప్పి 500 మీటర్ల రోడ్డుకి 200 మీటర్ల రోడ్డు మాత్రం వేశారని, మిగతా రోడ్డు పని మధ్యలోనే ఆపేశారని వాపోయారు. రోడ్డు లేకపోవడం వల్ల వర్షం వచ్చినప్పుడు నడవడానికి కూడా వీలులేని విధంగా రోడ్డు పరిస్థితి ఉందని, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు నడవడానికి, వాహనాల రాకపోకలకు ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఈ విషయమై కలెక్టర్కు వినతి పత్రం అందించామని, తమ వీధిలో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలంటూ అధికారులను కోరారు.
మాది పిఠాపురం మండలం అండి, బి ప్రత్తిపాడు గ్రామం అండి. మాకు వీధి 40 సంవత్సరాల నుంచి మా వీధి పడి గంగిరాయి చెట్టు వీధి అండి. 40 సంవత్సరాలు అయిందండి వీధి పెట్టి. కానీ 40 సంవత్సరాల నుంచి కూడా మా గంగిరాయి చెట్టు వీధిలో రోడ్డు పడలేదండి. గత 9 సంవత్సరాల క్రితం మాత్రం స్టార్టింగ్ నుంచి రోడ్డు వేస్తున్నామని చెప్పి 500 మీటర్ల రోడ్డు అయితే మాది 500 మీటర్ల పొడవు ఉంటుందండి. కానీ మాత్రం 200 మీటర్ల వరకు ఏసీ స్టార్టింగ్ నుంచి అక్కడి నుంచి ఉన్న 40 కుటుంబాలు జీవిస్తున్నాయండి. 40 కుటుంబాల్లోనే 20 కుటుంబాలకి రోడ్డు లేదండి. అయితే ఇవి అందరం కూడా చాలా ఈ వర్షం వచ్చినప్పుడు చాలా నానా అవస్థలు పడుతున్నామండి. బాగా వృద్ధులు ఉన్నారనుకోండి, వాళ్ళు అసలు నడవడానికి పడిపోతున్నారండి. మెయిన్ ఇదిగోండి, ఇతను మా వీధి అయినాయండి. నడవడానికి కూడా ఎవరో ఒకరు జాగ్రత్తగా చేయి పట్టుకు తీసుకెళ్తారు. గర్భిణీ స్త్రీలే కాదండి, పిల్లలే కాదు, బండ్లు బైకులు అన్ని స్కిడ్ అయిపోతున్నాయండి. చాలా కష్టపడుతున్నామండి. అయితే ఇంకా వస్తుంది ఇంకా వస్తుందని చూస్తున్నామండి. అయితే మేము ఇప్పుడు ఈ రీసెంట్ గా మొన్న ఈ మధ్యన 6 రోడ్లు పాస్ అయ్యాయంటే బి ప్రత్తిపాడు, అందులో కూడా వేస్తారని చూసామండి. కానీ మాత్రం ఎవ్వరూ కూడా స్పందించలేదండి మా రోడ్డుకి. అన్ని రోడ్లు రాత్రి వేసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అయిపోయిందండి. కానీ మా రోడ్డు ఎవ్వరు పట్టించుకోవట్లేదండి. సరే అని చెప్పేసి మా వీధి మహిళలు అందరూ, గంగిరాయి చెట్టు వీధి మహిళలు అందరం కలిసి ఈ కలెక్టర్ గారి దగ్గర కలిసి ఫిర్యాదు చేసుకుందామని చెప్పేసి మా విన్నపాలన్నీ వినిపించుకుందామని వచ్చామండి. రండి, మా కంప్లైంట్ తీసుకున్నారు, ఎంక్వైరీ చేస్తాం, మీకు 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 న్యాయం చేస్తామని మాట ఇచ్చారు. వీధి పేరుంది కానండి, ఆ వీధికి రోడ్డు లేదండి. సరే మీ రోడ్డు గ్రాంట్ అయిపోయింది అంటున్నారండి. గ్రాంట్ అయిపోయిందని చెప్పేసి ఏం చేశారంటే స్టార్టింగ్ నుంచి మాది 500 మీటర్ల రోడ్డు అయితే వాళ్ళు స్టార్టింగ్ వీధి స్టార్టింగ్ అంటే మెయిన్ రోడ్డు ఆనుకుని అందరికి జనాలు కనబడేలాగా స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక 150 మీటర్స్ వరకు రోడ్డు వేసారండి. ఉన్న 250 350 మీటర్స్ రోడ్డు లేదండి. అక్కడ 40 కుటుంబాలు జీవిస్తున్నాయండి. ఒక హౌస్ 40 హౌస్లు ఉన్నాయండి. ఈ 40 హౌస్లో మళ్ళీ జాయింట్ ఫ్యామిలీస్ అండి, 3 ఫ్యామిలీస్ కూడా ఉన్నాయండి. ఒక ఇంట్లో అత్తగారు, కొడుకులు, కోడళ్ళు ఎంతమంది ఉంటారండి.
రోడ్డులో బండి మీద వెళ్ళినా కూడా లేదండి. ఒకవేళ నీరసం మనుషులను కూడా బండి మీద తీసుకెళ్ళినా లేదండి. అందరూ ఎవరికి నోడు తిరిగిపోద్దో, ఎవరు కాళ్ళు ఇరిగిపోద్దో కూడా మాకు భయంగా ఉందండి. ఇలా వృద్ధులను కూడా మేము చాలా కాపాడుకుంటున్నామండి. ఎన్నాళ్ళని కాపాడుకుంటామండి ఇలాగా పెద్దోళ్ళని మేము ఇంటికాడ ఉండి మేము ముసలోళ్ళని కాపాడుకుంటా కూకుంటే ఇంటికి వెళ్ళి పెద్ద మగవాళ్ళు అందరూ బయటకు వెళ్ళి కష్టపడడానికి లేదండి. ఇలా ముసలోళ్ళని పట్టుకుని దగ్గరికి ఇంటికాడ కూర్చోవలసి వస్తుందండి మేము.
ఎవరు పడిపోతారో, ఎవరు ఏమైపోతారో మాకు భయం భయంగా ఉంటుందండి. మా ఈదిలో ఎవరు పడిపోయినా మా ఫ్యామిలీలో మా మనిషి పోయినట్టే మేము ఫీల్ అవుతామండి.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
మాకు రోడ్డు కావాలండి. కలెక్టర్ గారు ఫిర్యాదు తీసుకున్నారండి.